దేనికైనా మీరు మనం వ్యతిరేకించ ఎదురెళ్ళచ్చు, కానీ ప్రకృతికి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే మాత్రం దేవుడు ప్రకృతి రెండు కూడా తగిన శాస్తి మీకు అనుభవించేలాగా చేస్తుందనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని, విధి బలమైంది. ఇవాళ పాపాలు చేశామని చెప్పంటే మీ లెక్కలు చిత్రగుప్తుడు రాస్తానే ఉంటాడనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని. ఎందుకంటే మనందరం సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళం కదా. అంటే అనాపాలజెటిక్ సర్ సనాతనీయులు కాకపోవచ్చు అందరూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, మెజారిటీ వాళ్ళు సనాతన ధర్మాన్ని, దేవుణ్ణి, విధిని బలంగా నమ్మేవాళ్ళు కాబట్టి ఒక ఆయనే అన అనాపాలజెటిక్ సనాతని తప్పితే మిగతా వాళ్ళందరూ సనాతనీయులు లేదా దేవుణ్ణి నమ్మేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా విధి బలమైంది. చిత్రగుప్తుడు లెక్కలు రాస్తానే ఉంటాడు. యమధర్మరాజు ఖచ్చితంగా శిక్ష మీకు వేసే రోజు ఒక రోజు వస్తుందని కూడా చెప్తూ, వీళ్ళ పచ్చి పాపం చూస్తే వీళ్ళు కౌంటింగ్ ఫలితాలని ఇచ్చారు. ఓటర్ టర్నౌట్, ఆ ఓటర్ టర్నౌట్ చూస్తే ఇవాళ ఆదరా బాదరాగా లెక్కెట్టారు కదా. ఆదరా బాదరాలా లెక్కెట్టిన దాంట్లో ఉందండి మన దగ్గర, దాంట్లో మొత్తం పోలైన ఓట్లు ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు అంట. అంటే పోలేటువంటి గుద్దుకున్నాయి, ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు గుద్దుకున్నారంట. ఈ గుద్దుకోవటంలో మరి మందు ఎక్కువైందా లేకపోతే కూలి సరిగ్గా ఇవ్వలేదా, నూట నలభై ఐదు ఓట్లు తిరస్కరించబడినాయి అంట. ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది ఓట్లు లెక్కించ లెక్కించాము, లెక్కించడానికి పనికి వచ్చినాయి అని చెప్పి వాళ్ళే ఇచ్చారు. ఎన్నికల కమిషన్, జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఇచ్చింది. అంటే నీకెక్కడదయ్యా అంటే మీడియాకి, మీడియా వాళ్ళు.